BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నకిలీ బంగారం డబ్బులకు మహిళలు మోసపోవద్దు సిఐ నాగార్జున రెడ్డి. శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద జూన్ 23వ తేదీ ఓ మహిళకు ఇద్దరు వ్యక్తులు మాయమాటలు చెప్పి నగలు దోచుకున్న కేసును నేడు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి రెండవ పట్టణ సిఐ నాగార్జున రెడ్డి తన సిబ్బందితో కలిసి శుక్రవారం ఛేదించారు. అనంతరం నిందితులను అదుపులోనికి తీసుకున్నారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ జూన్ 23వ తేదీ శ్రీకాళహస్తి పట్టణంలోని ఓ మహిళకు ఇద్దరు వ్యక్తులు మాయమాటలు చెప్పి నగలు దోచుకున్న కేసులో ముగ్గురు నిందితులను అదుపులోనికి తీసుకున్నారు. వారు గుజరాత్ రాష్ట్రానికి చెందిన కిసాన్, న్యూ ఢిల్లీకి చెందిన శ్యామ్లాల్ అనే వ్యక్తులు, ఒక బాలుడు ఉన్నారు. ఈ నిందితులు గతంలో ఇలాంటి దొంగతనాలు హైదరాబాద్లో చేసి శిక్ష కూడా అనుభవించారన్నారు. అయినా వారి నేర ప్రవృత్తిలో మార్పు రాకుండా శ్రీకాళహస్తిలో కూడా ఇలాంటి నేరానికి పాల్పడ్డారని, ఈ కేసును విచారించిన చేస్తుండగా వారు శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నారని సమాచారం రావడంతో వారిని అదుపులోనికి తీసుకున్నామన్నారు. వారి వద్ద నుంచి 114 గ్రాముల బంగారు నగలు, వాటి విలువ సుమారు 11 లక్షలు ఉంటాయని వాటిని స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి నిందితులను కోర్టుకు తీసుకెళ్లినట్లు రెండవ పట్టణ సిఐ నాగార్జున రెడ్డి తెలిపారు.
ఇందులో వచ్చేసేసి ఒక బాలుడు నాకు ఆకలేస్తుందన్న ఒక ఉద్దేశంతో మహిళల దగ్గరికి వచ్చేసేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకు హోటల్ చూపించే క్రమంలో ఇతని దగ్గర డబ్బు ఎక్కువగా పెట్టుకొని నా డబ్బులు ఎవరైనా తీసుకుంటారని ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి ఆ బాబు దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం వాళ్ళు అతనికి సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని వీళ్ళు గోల్డ్ కూడా తీసుకొని తర్వాత ఇటువంటి తరహా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మహిళలకు అనేది ఎక్కువగా డబ్బు మీద ఆశ కల్పించేసేసి నేరాల్లో పాల్గొనేసి చేయడం జరుగుతుంది.